జై గోవింద. శ్రీ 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 త్రిదండి శ్రీమన్ రామానుజ రామచంద్ర జీయర్ స్వామి వారి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తూ ఈరోజు వైష్ణవ శ్రీకృష్ణ జయంతి. మన భాగ్యనగరంలోని మునగనూరు గ్రామంలో ఉన్న గోవింద క్షేత్రంలో సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు, 6 గంటల నుండి 8 గంటల వరకు శ్రీకృష్ణ జయంతి వేడుకలు బ్రహ్మాండంగా జరగనున్నాయి. ఆ సందర్భంగా ఉవే శ్రీమాన్ గోపాలకృష్ణ స్వామి త్రిదండి శ్రీరామచంద్ర గురువైభవాష్టకం అనే అష్టకాన్ని సంస్కృతంలో చక్కగా రచించారు. దాన్ని మనం ఈరోజు అనుసంధానం చేద్దాం అని మీ ముందుకు తీసుకువస్తున్నాను. గోపాలకృష్ణ స్వామి వారికి సందర్భంగా ధన్యవాదాలు. గోవిందాఖ్యే విశాలే సరసి విమలినే లీలయాగాహమానం జ్ఞానానుష్ఠానపక్షం బుధజన వినుతం దేశికేంద్రం దయాలుం హంసానాం రాజహంసం సకలగురుకృపాలబ్ధకాషాయ వేషం రామం చంద్రేణ యుక్తం త్రిమునికృతవచో బోధకం ప్రాప్య సేవే. యద్వీక్షణేన తిమిర బహుజన్మమూలం నానశ్యతే దినకరేణ విభావరీవ నావర్తతే పునరిదం కిమహో విచిత్రం తన్నౌమి సాంజలిరహం మమ దేశికేంద్రం. సంసారసాగరమహాబడభగ్నిమధ్యే సత్కర్మ జన్మ సుకృతించ వినాపి లోకే ఏకం తవైవ చరణం శరణం యతో హి నాపేక్షతే నిగమబోధ్య సుధర్మనిష్ఠాం. గోవిందధామ పదపంకజచంచరీకః కృష్ణేతి పుష్పరసపానకృతౌ నిమగ్నః భుంక్తే న కేవలమయం మకరంద వేవం సర్వాంశ్చ భోజయతి వై పరమో విశేషః. యజ్ఞైశ్చ లోకజననీం హి సమర్చ్య భక్త్యా భిక్షామటన్ విహితాం సుముఖీమకార్షీ విశ్వంభరాం సకలభోగకరీం ప్రపూతాం జీయాస్తు దేశికవరేతి విభావయామి. యజ్ఞైశ్చ దానతపసా సుకృతార్జితానాం శ్రుత్యాపి తన్మనన చింతన తత్పరాణాం నిశ్రేయసో సాఖ్యఫల లబ్ధిరనిశ్చితా చేత్ కామే గతిస్తవ వినా పదపంకజాభ్యాం. ఆచార్యవానగమదేవ హి నాపవర్గం వ్యాప్తించ శాస్త్రకథితాం వ్యతిరేకరూపాం ముక్తౌ హి ధామని సునిశ్చితధీః ప్రగృహ్య తత్పాదచింతన పరః సతతం భవేయం. చైతన్యవంతమపి శుద్ధ నిజస్వరూపం అజ్ఞానఘోరకుహరే పతితం భవాఖ్యే దోషాన్మదీయ చరితాన విచార్యతూర్ణం వాత్సల్యపూర్ణజలధేవ కృపాకటాక్షైః శేషస్వమాగమగుణం మమ పామానసౌకః స్వాభావికం జరయతీవ పయః పయో వై. ఆవిద్యకం సకలమోహకరం తమిశ్రం సంస్థాపయేతి నతిమానయి పారతంత్ర్యం. ఇదం పవిత్రం సకలార్తిశాసం భక్తిం ప్రదద్యాద్ధి గురావనన్యాం. హయాననోయం మమ హృద్గతస్సన్ గోపాలదాసేన కృతం ప్రశాస్తి.
మరోసారి ఉవే శ్రీమాన్ గోపాల కృష్ణస్వామి వారికి దాసోహాలు సమర్పిస్తూ శ్రీ శ్రీ రామచంద్ర జీయర్ స్వామి పాదపద్మాలకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ జై గోవింద, జై జై గోవింద, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. స్వస్తి.